హాయ్ భయ్యా, అందరు ఎట్లున్నారు? మంచిగా? మనమైతే సూపర్ ఉన్నాం. ఏం చేస్తున్నాం కదా అంటే మొక్కజొన్న కంకులు ఒలుస్తున్నా. సో ఇవన్నీ తీయాలి, చాలా ఉన్నాయి ఇంకా తీసేటియే. ఇగో పది పదకొండు అనుకున్నాయి మొత్తం. సో ఇవన్నీ తీయాలి. ఇవన్నీ ఎక్కడి భయ్యా అని మళ్ళా మొన్న మా అమ్మ ఊరికి పోయింది కదా, వచ్చేటప్పుడు అన్నీ తీసుకొచ్చింది. సో నాకు చాలా ఇష్టం ఇవి మొక్కజొన్న గ్యారెలు, మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటాయి. తెలంగాణ స్పెషల్ కూడా ఇవి. సో చికెన్లో కూడా బాగుంటాయి ఇవి. చికెన్లోనైనా దేంట్లో అయినా పెట్టుకొని తినచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇట్లా సింగిల్ లేయర్లో తీసినాం అనుకో, ఇట్లా ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి. కానీ ఇట్లా తీసుడే కష్టం సింగిల్ లేయర్. చూసిరా ఎంత ఈజీగా వచ్చేస్తున్నా. ఇంకా భయ్యా చెప్పాలి ఏంటి విశేషాలు? జర కొత్త వాళ్ళు చూసేటోళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయరు నా ఛానల్ని. రెండే నెలలలో మానిటైజేషన్ అయిపోయింది కదా, ఇన్కమ్ చేతిలో పడాలి. సో మనం ఉండద్దు ఇక్కడ సిటీలో ఉండద్దు ఇక, దెబ్బకు వెళ్ళిపోవాలి, ఎక్కడికో వెళ్ళిపోవాలి ఇక ఛానల్. దానికి మీరు అందరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మనకు చూడురిగా అయిపోయింది, చూసా ఎన్ని కింద పడేసినాం. ఇంకా చెప్పాలి భయ్యా ఏంటి విశేషాలు? ఇంకో రెండు రెండు అయిపోయినాయి, కంప్లీట్ అయినాయి. ఇంకా తీయాలి ఇంకొక half an hour, half an అవర్లో అయిపోతే అయిపోవు, కష్టమే. ఇట్లా తీసుడు చాలా కష్టంగానే తినుడు చాలా ఈజీ. మస్తు చేస్తుంది మా అమ్మ. మేబీ సాయంత్రం ఒకవేళ చేసేటప్పుడు ఉంటే లైవ్ పెడతా, లేకుంటే నార్మల్ వీడియో బ్లాగ్ లెక్క పెడతా, చూడరు తప్పకుండా. ఇంకా చెప్పాలి భయ్యా, కొత్త వాళ్ళు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ కొడతలేరు. తప్పకుండా మీరు అందరు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరన్నా ఇవి తిన్నారా కామెంట్ చేయరు. చాలా అంటే చాలా మంచిగా ఉంటాయి, నాకు మస్తు ఇష్టం భయ్యా. మీరు ఏమన్నా అనుకోరు కానీ నాకు గ్యారెలన్నా వీటితో ఉడకబెట్టినవి అన్నా మస్తు ఇష్టం. కార్న్ లెక్క ఉంటాయి, స్వీట్ కార్న్. చూసిరా, బాయ్ బాయ్. చూసి కదా ఇవన్నీ కట్ చేయాలి, ఇక టైం లేదు మనకు. కొత్త వాళ్ళు చూసుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోరు. Thank you. కొన్ని అయినాయి, ఇంకా హాఫ్ అన్ అవర్లో కట్ చేయాలి, తొందర తొందర ముచ్చట్లు పెడితే పని కాదు. Bye bye.